అందరికీ వందనాలు. మరొకసారి మిమ్మల్ని కలవటానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి ఆయనకే మహిమ కలుగునుగాక. ఈరోజు మన వాక్య ధ్యానము రెండవ రాజులు 6వ అధ్యాయము 16-17 వచనంలో నుండి ధ్యానించుకుందాం. అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి, యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. Hallelujah, praise Lord. My friends, ఒక గొప్ప సంగతిని మనం ఈరోజు ఈ వాక్యంలో నుండి, ఈ వాక్య ధ్యానంలో నుండి కనుగొందాం. క్రైస్తవుడు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ యొక్క బాప్తిసము గుర్తిస్తాడో, పరిశుద్ధాత్మ చేత నింపబడతాడో, దేవుని యొక్క ఆశ్చర్యమైనటువంటి ఆయన సంగతులను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. నువ్వు కేవలము రక్షణ పొంది పరిశుద్ధాత్మను గుర్తించకపోతే, నీ జీవితంలో పరిశుద్ధాత్మ అభిషేకాన్ని గుర్తించకపోతే, పరిశుద్ధాత్మ బాప్తిసము పొందుకోకపోతే, నీ సహజమైనటువంటి జ్ఞానము ద్వారానే వాక్యాన్ని గుర్తించగలవు. అదే నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ సహాయము పొందుకుంటావో అప్పుడు పరలోకంలో ఉన్నటువంటి దేవుని ఆశ్చర్యమైనటువంటి సంగతులను దేవుడు నీ కనులకు, మన కనులకు తెరవజేసి మనము చాలా ఆనందంగా సంతోషంగా ఉండటానికి, ప్రొటెక్ట్ అవడానికి ప్రభు సహాయం చేస్తారు. ఎవరి నుండి అని అంటే అపవాది యొక్క తంత్రముల నుంచి, దుష్టుడు యొక్క పన్నాగముల నుంచి మనం క్షేమంగా సురక్షితంగా ఉండటానికి ఎంతో అవకాశం ఉంటుంది. ఎందుకనంటే అపోస్తలుడైన పౌలు చెప్తాడు, మన పోరాడునది మనుషులతో కాదు కానీ అంధకార సంబంధమైన దురాత్మ సమూహములతోటి. ఎందుకనంటే ఒక వ్యక్తిని, ముఖ్యంగా క్రైస్తవుని నష్టపరిచేది, నష్టానికి గురి చేసేది, ఆ నష్టం వైపు కష్టం వైపు నడిపించేది దురాత్మ సమూహములు. అవి మానవ కనులకు కనపడవు, అవి వాటి పన్నాగాలు మనకి అర్థం కావు, మనకి వినపడవు. అయితే వాటి ద్వారా ప్రేరేపించబడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు మనల్ని పాడు చేయడానికి, నష్టపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అని అంటే, దాని వెనకాల ఉన్నటువంటి ఆ పన్నాగాలు ఎవరు కుట్రలు పన్నుతున్నారు, ఎవరు మనల్ని కూలదోయాలని ప్రయత్నిస్తున్నారు అనే దానికి మూల కారణం ఎవరు అని మనం గుర్తిస్తే బైబిల్ ఏం చెప్తుంది అని అంటే అంధకార సంబంధమైన దురాత్మ సమూహములు. సో పాత నిబంధన గ్రంథంలో ఇవన్నీ కూడా ఫిజికల్గా ఎక్కువ కనబడతాయి. అంటే ఒక రాజ్యం మీదకి ఇంకొక రాజ్యము గొడవలు, అలాగే వారిని ఆక్రమించుకోవడం, ఇవన్నీ మనం చూస్తాం. అయితే ఇక్కడ అలాంటి సంఘటన ఒకటి జరిగింది. అదేంటి అని అంటే, సిరియా రాజు ఇజ్రాయెల్ రాజుని, అలాగే ఇజ్రాయెల్ రాజ్యం అటువంటి నివసిస్తున్నటువంటి ప్రజలందరినీ కూడా మరి హతమార్చాలని, వారి రాజ్యాన్ని చేజిక్కించుకోవాలని పన్నాగాలు పన్నుతున్నాడు. ఎలాగైనా సరే ఆ రాజ్యాన్ని కూల్చివేయాలని ప్లాన్స్ వేస్తున్నాడు. అయితే ఇక్కడ ఆశ్చర్యమైనటువంటి సంగతి ఏంటి అని అంటే, ఇజ్రాయెల్ పక్షాన ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు. అతని పేరు ఎలీషా. అతను ఏలియా ద్వారా అభిషేకించబడ్డాడు. అయితే అతనికి ఉన్నటువంటి ఆ పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని బట్టి అతను శత్రువు ఎలాంటి పన్నాగాలు పన్నుతున్నాడో, శత్రువు ఎలాంటి కుట్రలు పన్నుతున్నాడో ముందే గ్రహించి అతను ఇజ్రాయెల్ ప్రజల్ని ఆ శత్రువు బారి నుండి తప్పించడానికి దేవుడు అతనికి ఆ కృపను అనుగ్రహించారు. తద్వారా ఎలీషా ఇజ్రాయేలుని, ఇజ్రాయేలు రాజుని, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆ ప్రజలందరినీ కూడా సురక్షితముగా, క్షేమముగా, భద్రముగా కాపాడబడటానికి ఎలీషా గొప్ప ప్రవక్తగా, గొప్ప దైవజనుడిగా, గొప్ప ప్రార్థనాపరుడుగా పరిశుద్ధాత్మ ద్వారా అతను ఇలాంటి కృపను పొందుకున్నాడని మనం ఇక్కడ గమనించవచ్చు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. సో ఒకరోజు ఒక గొప్ప విపత్తు లాంటిది ఇలా ఎందుకు జరుగుతుందని ఆ సిరియా రాజు ఎంక్వైరీ చేస్తే అతని దగ్గరటువంటి కొందరు వ్యక్తులు ఏం సలహా ఇచ్చారంటే, ఇది మనుషుల వల్ల జరుగుతున్నది కాదు, దీని వెనకాల దైవ శక్తి ఉంది, అతనికి సాయం చేయవాడు ఇజ్రాయేలు దేవుడు, కనుక ఆ ప్రవక్త అయినటువంటి ఎలీషా వల్లనే మనం వాళ్ళని ఏమీ చేయలేకపోతున్నామని ఆ సిరియా దేశ రాజుకి సలహాదారులు చెప్పటంతో అప్పుడు ఆ సిరియా రాజు అంటాడు, వెంటనే ఆ ఎలీషాని చంపేయండి అని కొందరిని పంపిస్తాడు. అయితే వాళ్ళందరూ కూడా ఆ షోమ్రోను పట్టణంలోనికి ఎంటర్ అయ్యి ఎలీషా నివసిస్తున్న ఆ ప్రాంతంలోనికి, అతని ఇంటి దగ్గరికి, తను నివసిస్తున్నటువంటి ఆ గృహము చుట్టూ వాళ్ళు అంతా ఆక్రమించి ఎలీషా కనబడితే చంపేద్దామని వాళ్ళు సిద్ధంగా ఉంటారు. ఇది గమనించినటువంటి ఎలీషా యొక్క శిష్యుడు మనం ప్రమాదంలో ఉన్నామని ఎలీషాకి చెప్తే అప్పుడు ఎలీషా అంటాడు, నువ్వు మానవ కన్నులతో చూస్తున్నావు, నేను దైవికమైనటువంటి కన్నులతో, దేవుని అభిషేకంతో, పరిశుద్ధాత్మ శక్తితో నేను గ్రహించింది ఏంటి అని అంటే, వాళ్ళు వస్తారనే సంగతి, మనల్ని నష్టపరుస్తారనే సంగతి నాకు ముందే తెలుసు. వారికంటే ముందే నేను ప్రార్థన చేశాను, వారికంటే ముందే నన్ను నేను సిద్ధపరచుకున్నాను, నన్ను నేను ప్రొటెక్షన్ గా నన్ను ఈ ఇజ్రాయెల్ దేశాన్ని కాపాడే ఆ ప్రార్థన నేను చేశాను. తద్వారా దేవుడు పరలోకం నుండి తన దూతలను అగ్ని రథముల పైన పంపించి వారు మన చుట్టూ ఉన్నారని వారు అనుకుంటున్నారు, వారు మనల్ని ఆక్రమించారని అనుకుంటున్నారు. కానీ వాళ్ళ చుట్టూ మన దేవుడు తన దూతలను పంపించి మనల్ని కాచి కాపాడాడని ఎలీషా తన శిష్యుడికి చెప్తున్నాడు. అయితే ఇదంతా తన సహజమైనటువంటి కనులకు కనపడలేదు. అయితే దేవుడు ఆ ఎలీషా ఆ సేవకుడు కన్నులు తెరవగా అది చూసి ఆశ్చర్యానికి గురయ్యాడు. ఏంటి అని అంటే, ఇంత గొప్ప శక్తివంతమైనటువంటి దేవుడు మనల్ని కాచి కాపాడుతున్నాడు, మనకి ఇలా ఇంకా ఎలాంటి ప్రమాదం జరగదని ఎలీషా యొక్క శిష్యుడు గమనించాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దీని నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠము ఏంటి అని అంటే, ఇది కేవలం బైబిల్లో జరిగినటువంటి హిస్టరీ గానీ లేదా ఒక అప్పుడు జరిగిపోయినటువంటి సంఘటనగానే మనం ఊహించినట్లయితే, దాన్ని అంతవరకే మనం తెలుసుకున్నట్లయితే తద్వారా మనం నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాక మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన మార్పు లేని దేవుడు, మారని దేవుడు. నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితంలో, క్రైస్తవుల జీవితంలో జరుగుతున్నటువంటి ఆ నష్టాలకి ప్రథమమైనటువంటి కారణం అపవాది, అపవాది యొక్క తంత్రములు. ఎలీషా చుట్టూ ఎలాగైతే వారు రౌండప్ చేసి చంపాలని, హతమార్చాలని, నష్టపరచాలని ఎలా ప్రయత్నం చేశారో, అలాగే మన జీవితంలో జరుగుతున్నటువంటి నష్టాలు కూడా అపవాది యొక్క తంత్రములు, అవి మనకి కనపడవు, వినపడవు. కాబట్టి ఆ తంత్రములు, ఆ నష్టపరిచే ప్రయత్నముల నుంచి మనం తప్పించుకుని సేఫ్గా, సురక్షితముగా, భద్రముగా ఉండాలి అని అంటే మనం చేయాల్సింది మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని నమ్మటము. నెంబర్ 2, నువ్వు నమ్మినటువంటి ఆ వాక్యాన్ని బట్టి నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు నిన్ను నన్ను కూడా ఆయన దూతల ద్వారా కాచి కాపాడటమే కాకుండా శత్రు పన్నాగాలన్నిటినీ కూడా విఫలం చేస్తాడు. అక్కడ ఎలీషా ప్రార్థన చేయగా వారు దేవుని దూతలు ఆ శత్రువుల యొక్క కన్నులను అంధత్వంలోనికి మార్చేశాడు. అంటే ఎలీషా దొరకకుండా చేశాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నువ్వు ఎలాంటి సమస్యలో ఉన్నా, ఎలాంటి ప్రమాదంలో ఉన్నా, ఎలాంటి ప్రమాదాలకి గురవటానికి శత్రువు పన్నాగాలు పడినప్పటికీ నువ్వు ఒకవేళ విశ్వాసంతో ప్రార్థన చేసినట్లయితే, దేవుని వాక్యాన్ని నమ్మినట్లయితే, నీ ప్రార్థన ద్వారా, నీ విశ్వాసం ద్వారా దేవుడు తన దూతల్ని పంపించి నీ కంటే ముందుగా శత్రువులు నీ మీద అటాక్ చేయకుండా నీ చుట్టూ కంచి వేసి కాచి కాపాడుతాడు. హల్లెలూయా. 91వ కీర్తనలో ఉంటుంది, నీ పాదములకు రాయైనా తగలకుండా తండ్రి దూతలు తమ చేతుల పైన ఎత్తి పట్టుకుంటారట. హల్లెలూయా, ప్రైజ్ the lord. So ఇంత గొప్ప ప్రొటెక్షన్ మనకి ఉంది అని అనటానికి ఎంతో అవకాశాలు బైబిల్లో, ఎన్నో ఆధారాలు బైబిల్లో ఉన్నాయి. కాబట్టి దీన్ని నమ్మి విశ్వసిద్దాం.
దేవుడు ఆనాడు చేసిన అద్భుతాలు ఈనాడు కూడా చేయగలడు. మనం పోరాడేది అంధకార సంబంధమైన దురాత్మ సమూహములతో. వాటి నుండి విడిపించబడటానికి, వాటి నుండి తప్పించబడటానికి మనం చేయాల్సిందల్లా విశ్వాసాన్ని కనపరచటము, ప్రార్థన చేయటము, దేవుడికి అతి సమీపముగా మనము జీవించటము. ఇలా కాక ఈ సత్యాన్ని తెలుసుకోకుండా నిన్ను నష్టపరిచేది మనుషులని నువ్వు మనుషుల్ని పగబట్టేసి, వాళ్ళని తిట్టేసి, కొట్టేసి, నువ్వు బాధపడిపోయి వాళ్ళు బాధపరిచేసి అనవసరమైనటువంటి నీ సమయాన్ని వృధా చేసుకుని విలువైన సమయాన్ని నువ్వు చేయాల్సినటువంటి కర్తవ్యాన్ని, బాధ్యతని, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా ఇంకా సేవ కావచ్చు, ఏదైనా సరే వాటిలో నువ్వు వెనకడుగు వేస్తూ ముందుకు సాగలేక నిరుత్సాహంతో, ఓటమితో మిగిలిపోయే వ్యక్తిగా నిన్ను చేయాలని అపవాది యొక్క తంత్రం. కాబట్టి ఈ వాస్తవాన్ని గ్రహించి నువ్వు మేలుకొని ప్రార్థన చేయటము, దేవుని పైన ఆధారపడటము, దేవుని వాక్యానికి నీ హృదయంలో చోటు ఇవ్వటము ఎప్పుడైతే నువ్వు చేస్తావో, అగ్ని రథముల చేత ఎలీషా చుట్టూ కంచి వేసిన దేవుడు ఈనాడు కూడా నీ ప్రార్థన ద్వారా, మన ప్రార్థన ద్వారా ఆయన దూతలను పంపించి మన చుట్టూ, మన కుటుంబం చుట్టూ, మనం నివసించే ప్రాంతముల చుట్టూ, అలాగే మన గృహాల చుట్టూ, మనం వెళ్ళి వచ్చు మార్గముల చుట్టూ దేవుడు తన ఆత్మ చేత, తన దూతల చేత మనల్ని కాచి కాపాడి సురక్షితముగా మనకు ఎలాంటి ప్రమాదం జరగకుండా ఆయన కృపకై, ఆయన మహిమార్థమై మనల్ని భద్రపరుస్తారని దేవుడు ఈ వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. అయితే ఇక్కడ ఒక మాట ఉంది ఈ వచనంలో, భయపడకము, వారికంటే, శత్రువుల కంటే మనల్ని కాపాడేవారు అధికులు అని ఎలీషా మాట్లాడాడు. కాబట్టి నిన్ను నన్ను కాపాడేవాడు శత్రువు కన్నా, శత్రువు పన్నాగాల కన్నా ఎంతో అధికుడు. హల్లెలూయా. ఎందుకనంటే యేసు నామము అన్ని నామముల కన్నా పైనామం. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి విశ్వసిద్దాం, అద్భుతాలు చూద్దాం మన జీవితంలో. దేవుని కృపను, దేవుని రాజ్యాన్ని ఈ భూలోకాన విశ్వాసంతో మనం నిర్మిద్దాం. ఆమేన్. ప్రార్థన. తండ్రి, ఈ వాక్యాన్ని విన్న మా ప్రియులందరినీ మీరు దీవించండి. అయ్యా, ఎలీషా చుట్టూ అగ్ని రథముల చేత కంచి వేసిన దేవుడు ఈనాడు కూడా మమ్మల్ని దుష్టుల బారి నుంచి తప్పించడానికి మా విశ్వాసాన్ని కోరుకుంటున్నాం. మాలో ఉన్న అయా పరిశుద్ధాత్మ ద్వారా నీ యందు విశ్వాసం ఉంచాలని అయా మా నమ్మకాన్ని కోరుకుంటున్నాం. కృప చూపించి అయా మమ్మల్ని అట్టి మేరకు స్థిరపరిచి శత్రు బారిని మమ్మల్ని తప్పించి సురక్షితమైన నీ రెక్కల కింద భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు అందరూ బలపడ్డారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. భయపడకము, మనల్ని కాచి కాపాడేవాడు శత్రువు కంటే అధికుడు అని ప్రభు మనతో మాట్లాడారు. మరి ఇలాంటి కృప మీరు పొందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని ఆయన కృపలో, అధికమైన కృపలో భద్రపరచునుగాక. ఆమేన్.